హాయ్ అండి, నమస్తే. Welcome back my channel అండి. బంగాళదుంప మనం మామూలుగా ఎర్రకారం అంటే ఎండుమిర్చి కారం వేసుకుని చేసుకునేది వేరండి, మీ అందరికీ తెలుసు. కొంతమందికి తెలియంది ఏంటంటే పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లిపాయ తొక్కి పెట్టుకున్నానండి. పచ్చికారంతో కూడా చేసుకోవచ్చు, సూపర్ టేస్ట్ ఉంటుందండి. అసలు చాలా అన్నం తినేస్తాం దాంతో. దానికి పెద్దగా ఏం అవసరం లేదండి. పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, అల్లం చిన్న ముక్క, 7-8 పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం ఒక వెల్లుల్లిపాయలో సగభాగం వేసి తొక్కి పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు మూడే మూడు ఉడకబెట్టుకున్నానండి. మామూలు కుక్కర్లో పెట్టుకోకుండా గిన్నెలో ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము కొంచెం ఆయిల్ వేసుకుని పోపు వేసేసుకుందాం. ఒక ఎండుమిరపకాయ, కొంచెం పచ్చిమిరపకాయ, యాజ్ it is మనం మీకు తెలుసు కదండి ఏమేమి వేస్తామో పోపులో, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, మినప్పప్పు అవన్నమాట. ఇప్పుడు మనము కరివేపాకు వేసేద్దాం. కరివేపాకు వేగిపోతుంది. ఇక్కడ పసుపు కూడా వేద్దామండి. ఓకే, ఇప్పుడు అయిపోయినాయి కదండి. మంచిగా ఆ పోపు దినుసులు అవి వేగాలి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ఆలు కూడా వేసేసి మంచిగా మగ్గనివ్వాలండి. చక్కగా మగ్గనివ్వాలి. తర్వాత మనం అది వేసుకుందాం. వెల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాం కదండి, పచ్చిమిర్చి పేస్టు, అది వేసుకుందాం. దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గనిద్దాం. ఓకేనండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి, ట్రై చేయండి ఒకసారి. సాల్ట్ వేసేసుకుందాము. కలిపి పెట్టేసుకుని కొంచెం సిమ్లో పెట్టి మగ్గనిద్దామండి. ఓకేనా. ఆయిల్ అయితే మంచిగా ఫ్రై అవుతుందండి. మనము సాల్ట్ వేసాం కదా. ఇప్పుడైతే దంచి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, అల్లము, ఆ ముద్ద వేసేద్దాము. మీరు క్వాంటిటీని బట్టి దంచి పెట్టుకోండి. మరీ పచ్చిమిర్చి ఎక్కువైనా తినలేరు, ఘాటు ఉంటుంది కదండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం దీంతోనే లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మగ్గనివ్వాలండి. చాలకపోతే అప్పుడు వేసుకుందాము, ఉప్పు కారం చూసుకుందాము. ఇవి ఫస్ట్ వేగనిద్దాం కొంచెం. కర్రీ చూసారా, రెడీ అయిపోయిందండి. మనం కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందామండి. ఇంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫైనల్గా కర్రీ చూసారు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మరి అన్నంలో వేసుకుని టేస్ట్ చేసేస్తాను ఇప్పుడు. చాలా బాగుంటుందండి అసలు. ఎప్పుడు మనం ఎండుమిరపకాయలతో కాకుండా పచ్చిమిరపకాయలతో కూడా ఒకసారి ట్రై చేయండి మీరు. అలాగే కొత్త రెసిపీ అండి, పెసరపప్పు పచ్చడి అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. వేడన్నంలోకి మనం నెయ్యి వేసుకొని తింటే దీని కాంబినేషన్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాము. నేను ఈ వీడియో కూడా పెడతానండి, తప్పకుండా చూడండి, మీరు ట్రై చేయండి. ఓకేనండి, టేస్ట్ అయితే చూసేద్దాము. సూపర్ టేస్ట్ ఉందండి. అలాగే నేను ఇది కూడా చూసి రెసిపీ చెప్పేస్తాను. చాలా బాగుందండి. రెండు కూడా ట్రై చేయండి. ఓకేనండి, thank you so much అండి. Thank you.